రైతులను ఇబ్బందులకు గురి చేసేలా సింగరేణి యాజమాన్యం నిర్మించిన ఇనుప కంచెను స్వయంగా తొలగించారు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. రామగుండం మండల పరిధి పాములపేట శివారులోని సింగరేణి స్థలంలో అధికారులు ఇనుప కంచెను ఏర్పాటు చేశారు. దీంతో కంచెకు అవతల ఉన్న పంట పొలాలకు వెళ్లే వీలు లేక స్థానిక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దారికి అడ్డంగా ఏర్పాటు చేసిన కంచెను తొలగించాలని రైతులు అధికారులను కోరినా ఫలితం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో శుక్రవారం మధ్యాహ్నం కంచె వద్ద రైతులు, గ్రామస్తులు ఆందోళన చేపట్టగా విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆందోళన స్థలికి చేరుకుని రైతులకు మద్దతుగా నిలిచారు. బ్లేడ్ ట్రాక్టర్ సహాయంతో స్వయంగా కంచెను తొలగించి దారిని ఏర్పాటు చేశారు. దీంతో రైతులు, గ్రామస్తుల్లో ఆనందం వెల్లివిరిసింది. కాగా ఓసీపీ ఫోర్ ప్రాజెక్టు భూ నిర్వాసిత రైతులకు ఇబ్బందులు గురి చేయవద్దని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సింగరేణి అధికారులకు సూచించారు. ప్రాజెక్టు మూతపడి ఐదేళ్లు గడుస్తున్న భూ నిర్వాసితుల సమస్యలను ఇప్పటి వరకు పరిష్కారం కావడం లేదని, ఈ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి తగు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చూపిస్తామని చెప్పి గత ఇరవై సంవత్సరాలు, దాదాపు పదిహేను సంవత్సరాలు బొగ్గంతా తీసి ఇక్కడ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మేము చిన్నప్పటి మొదలైతే ఇప్పటి వరకు కూడా చేసి పూర్తి బొగ్గు తీసేసుకొని మేడిపల్లిని, లింగాపురాన్ని, పాములపేటను డొల్లగా చేసినటువంటి చరిత్ర ఇలా సింగరేణికి ఉన్నది. సింగరేణి అంటే మాకు బాగా గౌరవం. అండర్ గ్రౌండ్ వల్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలని మా ప్రాంత రైతులు త్యాగం చేస్తే వారికి సరైనటువంటి వసతులు ఇవ్వకపోగా వారికి are and are ప్యాకేజీలో ఈ రోజు వరకు కూడా ఎస్సీ కాలనీకి సంబంధించిన వారికి, మేడిపల్లి ఉన్న వారికి, ఈ ప్రాంతంలో ఉన్న వారికి వేరే ప్రాంతంలో ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయకపోగా, డబ్బులు రాకపోగా, మైండ్ బంద్ అయిపోయిన తర్వాత ఆ మిగులు ఆ గుట్టనైతే ఎవరు తవ్వరు. గమనిస్తా ఉన్నారు అనుకుంటా, ఒక్కసారి చూడండి, ఆ గుట్టను తవ్వరు. కానీ Singareni two thousand fourteen act ప్రకారంగా ఏదైతే భూసేకరణ చేస్తారో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అది మళ్ళీ సాగు చేసే విధంగా చేసి.